హాయ్ అండి, వినాయక చవితి రోజు మేము డిన్నుబాబుకి వినాయకులను చూపిద్దామని అలా బయటకు వెళ్ళాము. ఒక్కొక్క వినాయకుని మండపం ఎంత పెద్దగా ఉందంటే ఒక పెద్ద ఫంక్షన్ హాల్ టైప్ లాగా డెకరేషన్ చేశారు. ఒక పెద్ద పెళ్లి మండపం లాగా డెకరేషన్ చేసి అందులోపల వినాయకుని పెట్టారు. ఇది నేను వేరే గల్లీకి వెళ్తుండగా అక్కడ అమ్ముతున్న వినాయకులను తీసిన వీడియో. ఒక్కొక్క వినాయకునికి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అలా చెప్పారు. ఇది మేము వేరే గల్లీకి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. అక్కడ వినాయకుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో. లోపల మేము వెళ్ళేసరికి పూజ అంతా అయిపోయింది. ఇక చేసేది ఏమీ లేక లోపలికి వెళ్ళి దేవునికి దండం పెట్టుకుందామని అనుకున్నాము. లోపలికి వెళ్ళాము. దండం పెట్టుకొని బయటకు రాగానే అయ్యవారు మమ్మల్ని లోనికి పిలిచి ప్రసాదం తీసుకోమన్నాడు. ఇది అక్కడ డిండుబాబు మేము ఎంట్రీ ఇవ్వగానే దేవునికి దండం పెట్టుకుంటాడు. అక్కడ ఉన్న వాళ్ళందరికీ చూపిస్తూ అగో వినాయకుడు, అగో వినాయకుడు అంటూ చెప్తున్నాడు. వీడు చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అంత పెద్ద వినాయకులను వాడు ఇప్పుడే ఫస్ట్ టైం చూడడం, ఇప్పుడే వానికి తెలుస్తుంది. ఇవి మేము వినాయకుని దగ్గర తీసుకున్న ఫొటోసు. లైటింగ్కి చాలా బాగా వచ్చాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.